Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియోలో ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ సబ్జెక్టులోని binary numbers to decimal conversion అనేక పర్యాయాలు ఆర్ఆర్బిలో ఈ బైనరీ నెంబర్స్ సంబంధించిన ప్రశ్నలను అడిగారు. ఇందులో ఇచ్చిన బైనరీ నెంబర్ని దశాంశ అంటే డెసిమల్ నెంబర్లోకి ఏ విధంగా మార్చాలి? తెలుగులో బైనరీ నెంబర్ను ద్విసంఖ్య మానం అంటారు. ఓకే, సో ఇంగ్లీష్లో బైనరీ నెంబర్ అని అంటారు. దీనిని డెసిమల్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి? ఇక్కడ ఎగ్జాంపుల్కి ఎలా ఇస్తూ ఉంటారంటే one one zero one one zero, ఇది బైనరీ నెంబర్. బైనరీ నెంబర్స్ అంటే జీరో వన్, రైట్? ఆల్రెడీ ఇంతకుముందు డెసిమల్ నెంబర్ని ఏదైనా ఒక సంఖ్యను బైనరీలోకి ఎలా కన్వర్ట్ చేయాలో వీడియో ఆల్రెడీ చేసి ఉన్నాను, అది చూడండి. ఇందులో డెసిమల్ నెంబర్ను అంటే ద్విసంఖ్యమానంని ఇందులో బైనరీ నెంబర్ను డెసిమల్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అంటే ద్విసంఖ్యమానంను దశాంశ మానంలోకి ఎట్లా మార్చాలి? Very simple. ఇలా నెంబర్ ఇచ్చారు. ఒక ఎగ్జాంపుల్ కొరకు one one zero one one జీరోని దశాంశ మానంలోకి మార్చండి, ఈ విధంగా అడిగారు, రైట్? ఈ విధంగా అడిగినప్పుడు మీరు సింపుల్గా ఇలా రాసుకోండి, one one zero one one zero. ఇలా రాసుకున్న తర్వాత ఇక్కడ ఇంటూ టూ, ప్రతిదానికి ఇక్కడ into two into two into two into two into two ఇలా రాయండి. ఇప్పుడు కుడివైపు నుంచి ఎడమ వైపుకు వీటి ఘాతాలను సున్నా నుంచి స్టార్ట్ చేయండి. Two to the power of zero, two to the power of one, two square, two cube, two to the power of four, two to the power of five, ఈ విధంగా రాయండి. ఇప్పుడు దీనిని ఎలా సాల్వ్ చేస్తారంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఓకే, సో మనం ఇక్కడ ఏం రాసాము? One one into two to the power of five, right? One into two to the power of five plus, అలాగే ఆ తర్వాత ఇక్కడ ఈ విషయాన్ని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయండి.
ఇక్కడ ప్లస్ పెట్టండి, మధ్యలో ఈ ప్లస్ పెట్టండి. ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఎలా స్టార్ట్ చేస్తారు? ఈ one into two to the power of five, one into two to the power of five. ఆ తర్వాత ఈ యొక్క ప్లస్ ప్లస్ నెక్స్ట్ ఉన్న ఈ one into two to the power of four, one into two to the power of four plus ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ జీరో ఇంటూ జీరో ఇంటూ ఏముంది ఇక్కడ two to the power of three అంటే టూ క్యూబ్ ప్లస్ ఆ తర్వాత ఈ వన్ ఇక్కడ ఉన్నటువంటి ఈ వన్ వన్ ఇంటూ వన్కి ఎదురుగా ఏముంది టూ స్క్వేర్ ప్లస్ నెక్స్ట్ ఇక్కడ ఉన్న one one into two to the power of one, ఆ తర్వాత చివరిగా ఉన్నది zero plus zero into two to the power of zero. ఇలా ఇప్పుడు వీటిని సాల్వ్ చేయండి. So two to the power of five అంటే ఎంత వస్తుంది? Two into two into two into two into two. So రెండు రెండుల నాలుగు, నాలుగు రెండుల ఎనిమిది, ఎనిమిది రెండుల పదహారు, పదహారు రెండుల ముప్పై రెండు, ఇడంత thirty six. So thirty six plus next two to the power of four అంటే ఫోర్ని ఫోర్ టైమ్స్ మల్టిప్లికేషన్ చేసుకోవడం, టూని రెండు రెండుల నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, రెండు పదహారు plus one into one into two to the power of four అంటే పదహారు ప్లస్ నెక్స్ట్ ఇక్కడ ఏముంది zero into two to the power of three. ఇక్కడ zero into two to the power of three అంటే ఇంకా జీరోనే వస్తుంది, ప్లస్ జీరో ప్లస్ ఆ తర్వాత ఏముంది one into two square, two square అంటే ఎంత ఫోర్, ఫోర్ ప్లస్ తర్వాత one into two to the power of one, two to the power of one అంటే అంటే two, one into two two, two. ఆ తర్వాత zero into two to the power of zero zero, జీరోతో A multiplication చేసినా జీరోనే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైట్ ఈ thirty six plus sixteen, thirty six plus sixteen plus zero, ఇక్కడున్న జీరో ప్లస్ ఫోర్ ఈ ఫోర్ ప్లస్ టూ ఈ టూ ప్లస్ జీరో, ఇక్కడున్న జీరో. వీటిని సమ్ చేయండి, కూడండి, ఎంత వస్తుంది?
ఫిఫ్టీ ఎయిట్, యాభై ఎనిమిది. చూసారా, ఈ యొక్క one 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 zero one one zero దీనిని దశాంశ అంటే డెసిమల్లోకి మారిస్తే ఆన్సర్ ఫిఫ్టీ ఎయిట్ వస్తుంది. మరొక సింపుల్ ఎగ్జాంపుల్తో దీనిని వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే non maths students, mathematics background లేనటువంటి వారు ఈ యొక్క ప్రాబ్లమ్స్ని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. For example one zero one zero one ఇలా ఇచ్చారనుకుందాం. దీనిని డెసిమల్లోకి మార్చాలి లేదా దశాంశ మానంలోకి మార్చాలి. ఎంత అన్నప్పుడు ఇక్కడ రాస్తాను, ఇక్కడ చూడండి one zero one zero one. మీకు అర్థం అవడం కొరకు ఇట్లా విడివిడిగా వివరంగా రాస్తున్నాను. ఓకే, ఇంటూ టెన్ రాయండి, into ten into ten into ten into ten, right. So ఇప్పుడు ఈ యొక్క కుడి నుంచి ఎడమ వైపుకు ఘాతాలు రాయండి. అంటే ten to the power of zero, zero నుంచి స్టార్ట్ చేయండి. Ten to the power of zero, ten to the power of one, ten to the power of two, ten to the power of three, ten to the power of four, ఈ విధంగా రాయాలి. ఇప్పుడు ప్లస్, ఇక్కడ ప్లస్ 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 ఈ విధంగా ప్లస్లు పెట్టండి. ఇప్పుడు సింపుల్గా ఏం చేస్తారు, ఈ one into ten to the power of zero ఇది క్లియర్ అయింది. ఆ తర్వాత ఇక్కడున్న zero into ten to the power of one, right. ఇక్కడ ఈ ప్లస్ని పెట్టండి. తర్వాత ఇక్కడున్న zero zero into ten to the power of one plus ఈ వన్ వన్ ఇంటూ వన్ ఎదురుగా ఏముంది టెన్ స్క్వేర్. తర్వాత ఈ ప్లస్ నెక్స్ట్ ఏముంది zero zero into ten cube plus one ఈ వన్ వన్కి ఎదురుగా ఏముంది into ten to the power of four. లేదా మీరు ఇక్కడ నుంచి కూడా రాసుకోవచ్చును, one into ten to the power of four plus zero into ten to the power of three plus ఈ one into ten ten square plus zero into ten to the power of one plus one into ten to the power of zero. ఇప్పుడు వీటిని ఇక్కడ చూడండి, ten to the power of four అంటే sixteen plus zero into ten to the power of three అంటే ఇక్కడ జీరోనే, plus one into ten square అంటే పది, హండ్రెడ్.
ఎలా రాసి నాకు తెలియదు. సరే ఫ్రెండ్స్, ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జాములలో ఈ విధంగా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు బైనరీ నంబర్ సిస్టమ్కి సంబంధించి. ఇక్కడ బైనరీ నెంబర్ ఇచ్చారు, ఈ నెంబర్ని డెసిమల్లోకి మార్చాలి, రైట్? సో అంటే వన్ జీరో వన్ జీరో వన్ను దశాంశ మానంలోకి మార్చండి. దశాంశ మానాన్ని ఇంగ్లీష్లో డెసిమల్ అని అంటారు. ఓకే, ఈ ఈ సంఖ్యను ద్విసంఖ్యమానం అని అంటారు, అంటే బైనరీ నెంబర్. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ బైనరీ నెంబర్ని దశాంశ మానం డెసిమల్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. దీనిని వివరంగా ఇక్కడ రాస్తున్నాను. వన్ జీరో వన్ జీరో వన్ ఇలా రాసుకున్న తర్వాత ఇంటూ టూ, అలాగే ఈ జీరో కింద ఇంటూ టూ, ఈ వన్ కింద ఇంటూ టూ, ఈ జీరో కింద ఇంటూ టూ, ఈ వన్ కింద ఇంటూ టూ. ఇప్పుడు ఈ కుడి నుంచి ఎడమ వైపుకు వీటికి ఘాతాలను రాయండి. అంటే two to the power of zero, two square, two cube, two to the power of four, two to the power of five, ఈ విధంగా రాయాలి, రైట్? ఇప్పుడు వీటి మధ్య ప్లస్ పెట్టండి, ప్లస్. ఇప్పుడు దీనిని ఇక్కడ రాయండి. ఈ వన్ ఇక్కడున్న వన్ ఇంటూ వన్కి ఎదురుగా two to the power of five plus ఈ జీరో ఇంటూ జీరోకి ఎదురుగా ఉంది two to the power of four plus ఈ వన్ ఇంటూ వన్కి ఎదురుగా ఉంది two cube, one into two cube plus ఈ zero into two square plus ఈ one into two to the power of zero. ఇక్కడ ఈ one into two to the power of five అంటే థర్టీ సిక్స్. ఇక్కడ ఇది నోట్ చేసుకోండి, thirty six plus zero into two to the power of four ఏమవుతుంది? జీరోనే అవుతుంది, రైట్? జీరోతో ఏది మల్టిప్లికేషన్ జీరోనే. ప్లస్ ఈ వన్ ఇంటూ టూ క్యూబ్ ఏమవుతుంది? Eight. One into eight eight అవుతుంది. ప్లస్ ఈ జీరో ఇంటూ టూ స్క్వేర్ ఏమవుతుంది? జీరోనే అవుతుంది. జీరోతో ఏ మల్టిప్లికేషన్ చేసినా zero. Plus one into two to the power of zero. See, anything to the power of zero is equal to one, right? Two to the power of zero is equal to one. ఇక్కడ వన్ ఇంటూ వన్ వన్ అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేయండి. ఇక్కడ యాడ్ చేస్తున్నాను. థర్టీ సిక్స్ ప్లస్ జీరో అంటే ఇక జీరోని జీరో ప్లస్ ఎయిట్ ప్లస్ ఇక్కడ ఉన్న ఎయిట్, ఆ తర్వాత జీరో, జీరో ప్లస్ ఆ తర్వాత వన్. ఇప్పుడు వీటిని యాడ్ చేసినట్లయితే ఫార్టీ ఫైవ్. దీనికి ఆన్సర్ ఫార్టీ ఫైవ్. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి బైనరీ నెంబర్ను డెసిమల్లోకి కన్వర్ట్ చేయాలి. ఈ విధంగా ఇక్కడ ఇచ్చిన ద్విసంఖ్య మానంను దశాంశ మానంలోకి మార్చాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన Digital Class School ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you. Thank you for watching this video. Thank you very much.